సుదాసు వీతహవ్యుడు. ఒక మహాప్రతాపం గల రాజు తరువాత అతని పుత్రుడు అతని కంటే మహాప్రతాపవంతుడగుటను మనం చరిత్రలో చాలా అరుదుగా చూస్తాం. సుదాసుడు అటువంటి అసాధారణమైన పుత్రుడు. సుదాసుడు తండ్రి దివోదాసు విజయాలను మరింత ముందుకు తీసుకుని పోయాడు. సుదాసు తండ్రి దివోదాసు దస్యుల బాధ నుంచి బాపి ఆర్యులకు రక్షణ కల్పించాడు. అంతేకాదు, దివోదాసు హిమాలయంలోని పచ్చిక బయళ్లకు, ఉపత్యకలకు, గనులకు మార్గం తెచ్చాడు. సింధు నుండి సరస్వతి వరకు ఉన్న ఆర్యగణాలలో ఐక్యతను నెలకొల్పటానికి ఏకరాజ్య రూపమిచ్చాడు. కానీ ఆర్యగణములు ఐకమత్యానికి సిద్ధంగా లేవు. దివోదాసు చనిపోయిన తరువాత ఆర్యగణాలు అన్ని చోట్ల తిరగబడ్డారు. అందువలన తండ్రి కంటే ఎక్కువగా సుదాసు పోరాటం చేయవలసి వచ్చింది. సుదాసు దాశరాజ్ఞ యుద్ధం యొక్క చారిత్రక సామాగ్రి ఋగ్వేదంలో దొరుకుతుంది. దాశరాజ్ఞ యుద్ధానికి ప్రధాన సూత్రధారి వశిష్ఠుడే. వశిష్ఠుని సంబంధీకుడు అయిన జమదగ్ని కూడా బహుశా అతని వెంట ఉండవచ్చు. ఆ తరువాత వశిష్ఠుని స్థానం విశ్వామిత్రుడు తీసుకున్నాడు. దాశరాజ్ఞ యుద్ధంలో సుదాసుకు విశ్వామిత్రుడు, ఆయన గణాలైన కౌశికులు సహాయపడ్డారు. సుదాసుకు సహాయం చేసిన వారిలో భరతుల ప్రాచీన పురోహితుడగు దీర్ఘతముని సంతానమూ ఉంది. సుదాసుని కాలంలో భరద్వాజ వంశీకులకు పురోహిత పదవి అంటే ప్రధానమంత్రి పదవి లేకుండా చేసినప్పటికీ భరద్వాజ వంశీకులు సుదాసునికి విరోధులతో కలిసినట్లుగా ఎక్కడా కనపడదు. సుదాసుకి 10 మంది రాజులతో శత్రుత్వం ఉంది. కానీ శత్రువుల సంఖ్య కేవలం 10 మంది కాదు. 10 మంది ప్రధాన శత్రువుల్లో తుర్వశ, యదు, అను, ద్రుహ్య, పురుగణాలు నిస్సందేహంగా ఉన్నాయి. మిగిలిన వారిలో సిమ్యు, కురుశ్రవణుని పురోహితుడైన కవశ, భేద, వైకరుణులిద్దరూ సుదాసునికి శత్రువులు. తుర్వశ యదుల పురోహితుడు కణ్వుడు, ద్రుహ్యులకు భృగుడు లేదా గృత్సుమదుడని కూడా అంటారు. పురుగణానికి అత్రి. ఈ పురోహితులు కూడా వారి యజమానుల పక్షానే ఉన్నారు. అలాగే కవశుని వలన అతని యజమాని అయిన కురుశ్రవణుడు సుదాసుకు శత్రువుగా మారటంలో ఆశ్చర్యం లేదు. ఇక మత్స్యులపై ఒకసారి తుర్వశ యదుగణాలు దాడి చేసి దెబ్బతీసినప్పటికీ మత్స్యులు తమ శత్రువులైన తుర్వశ యదుగణాలతో కలిసిపోయి సుదాసుకు విరోధులయ్యారు. మత్స్యులతో కలిసి ఆర్యగణాలు మొత్తం 11. ఈ 11 ఆర్యగణాలతో సుదాసు పోరాటం చేయవలసి వచ్చింది. ఈ గణాలు అన్నీ ఇంద్రపూజకులే.
ఆర్యగణాలు కాకుండా బయట ఉన్న శత్రువుల సంఖ్య భక్తులు, బలానసులు, అలినులు, విషాణులు, అజులు, శివులు, శిగ్రులు, యక్షులు. వీరే కాకుండా ఇంకా సుదాసుకు వ్యతిరేకంగా పోరాడిన వారిలో యద్యామతి, జాయమానకవి, సతుక, ఉచద, శృత, వృద్ధి, మన్యు వీరి పేర్లు కూడా ఉన్నాయి. ఇలా గణాలు రాజులతో కలిపి 25 మంది రాజులతో శత్రుత్వం ఉంది సుదాసుకి. ఇక సుదాసుకి వశిష్ఠుడు ఏ విధంగా సహాయపడ్డాడో చూద్దాం. సుదాసు విజయానికై వశిష్ఠుని వంశీకులు చేసిన సహాయాన్ని వశిష్ఠుడు ఇలా చెప్పాడు. ఏ వెన్నుకం సింధుమే బిస్తతారే వెన్నుకం భేదమే బిర్జజానా ఏ వెన్నుకం దాశరాజ్ఞే సుదాసం శ్రావదింద్రో బ్రాహ్మణా ఓ వశిష్ఠ. అంటే ఈ ప్రకారంగా వీరి వలన అతడు సింధువును దాటాడు. ఈ ప్రకారంగా వీరి వలన భేదుణ్ణి చంపాడు. ఈ ప్రకారంగా ఓ వశిష్ఠులారా, మీ వృక్కుల ద్వారా ఇంద్రుడు సుదాసుని దాశరాజ్ఞ యుద్ధంలో రక్షించాడు. దివోదాసు కాలంలో భరద్వాజుడు ఎంత గొప్ప ప్రతిభాశాలియో సుదాసుని దాశరాజ్ఞ యుద్ధ విజయకాలంలో వశిష్ఠుడు అంతకంటే గొప్ప ప్రభావశాలి. భరద్వాజుని కులస్తులు దివోదాసు కోసం శారీరకంగా కూడా సహాయం చేశారు. అలాగే వశిష్ఠుని ప్రజలు సైతం దివోదాసు కోసం బహిరంగంగా యుద్ధంలో కూడా పోరాడారు. అందువలన వారిని వశిష్ఠుడు ఇలా ప్రోత్సహించాడు. నా శ్వేత సంతతులారా, కుడివైపున ముడివేసుకున్న మీరు ప్రసన్నులు కండు. మీరు నాకు దూరంగా ఉండవద్దని నేను ఎలుగెత్తి చెబుతున్నాను. తలపైన పూర్తిగా జుట్టు ఉంచుకునుట ప్రాచీన కాలం నుండి మహమ్మదీయులు వచ్చే వరకు మన దేశంలో వాడుకలో ఉంది. ఆ జుట్టును బాగా అలంకరించి ముడివేసుకునేవారు. ఈ జడ లేదా ముడి వేరువేరు గణాలకు వేరువేరుగా ఉండేది. వశిష్ఠుని కులస్తులు తలకు కుడి భాగాన ధరించేవారు. అందువలన వారిని దక్షిణత కపర్ద అంటే కుడివైపు ముడి కలవారు అని అన్నారు. సుదాసుకు ప్రతర్దనుడను సోదరుడున్నాడు. ప్రతర్దనుడు తండ్రికి తగిన సమర్థవంతుడైన పుత్రుడు కాదు. ప్రతర్దనుడు దివోదాసు విజయాలను కాపాడలేకపోయాడు. దానితో ప్రజలు అసంతృప్తులై సుదాసు పక్షం వహించారు. వారిలో ముఖ్యుడు వశిష్ఠుడు. వశిష్ఠుడు సుదాసునికి అభిషేకం చేసి అతన్ని భరతుల రాజుగా ప్రకటించడంతో అన్నదమ్ముల మధ్య పోరు జరిగింది. బహుశా ఆ పోరులోనే ప్రతర్దనుడు చనిపోయి ఉంటాడు.
సముద్రగుప్తుని సింహాసనంపై కూర్చున్న పెద్ద కుమారుడైన రామగుప్తుణ్ణి తమ్ముడైన చంద్రగుప్త విక్రమాదిత్యుడు చంపి తండ్రి సింహాసనంపై కూర్చున్నట్లు సుదాసుడు ప్రతర్దుణ్ణి చంపి భరతులకు అధిరాజు అయ్యాడు. దీనితో సుదాసుడు మొట్టమొదటిసారిగా భరతులతో యుద్ధం చేయవలసి వచ్చింది. దివోదాసుని పుత్రుడు సుదాసుడు కాదు అని కొందరి పండితులు సందేహిస్తున్నారు. కాని వశిష్ఠుని ఈ రుక్కు వలన అలాంటి సందేహాలకు తావులేదు. ఇమం సరో మరుతా సత్యతాను దివోదాసం నపితరం సుదాస అభిస్థాన పైజవనశ్చకేతం దుణాశాంక్షత్రమజరం దువోయు. అంటే ఓ బితలగు మరుత్తులారా, తండ్రి దివోదాసుని వలె సుదాసునికి సహాయం చేయండి, పజవనుని కోర్కెను నెరవేర్చండి, అతని స్థిరమైన రాజ్యాన్ని రక్షించండి. దివోదాసు దస్యుహత్య అనగా శంబర యుద్ధం 40 సంవత్సరాలు జరిగింది. ఇది ఇంద్రపూజకులకు లింగ పూజకులకు మధ్య జరిగిన ఘోర యుద్ధం. సుదాసు చేసినది దాశరాజ్ఞ యుద్ధం. ఇది తమలో తాము చేసుకున్నది, అనగా ఇంద్రపూజకులకు ఇంద్రపూజకులకు జరిగిన యుద్ధం. Rugveda aryulu కాలంలో ఈ రెండు భీషణమైన యుద్ధాలు జరిగాయి. దివోదాసు లింగ పూజకులతో యుద్ధం చేస్తే సుదాసుడు ఆర్య అనార్య అనే భేదం లేకుండా చేయటం కోసం ఇంద్రపూజకులతోనే యుద్ధం చేయవలసి వచ్చింది. దానికోసం వశిష్ఠునికి సుదాసుడు ఇష్టం లేని దానధర్మాలు చేయవలసి వచ్చింది.